Chandrababu నాయుడు గారిపై ఆంధ్రజ్యోతి వరుస అటాక్స్ అయితే మొదలుపెట్టింది ఆదివారం నుంచి కంటిన్యూగా. వాస్తవానికి ఆదివారం ఆయన ఆర్కే పలుకులో మొత్తం పీ ఫోర్ అనే పథకాన్ని తప్పుపడుతూ అదొక పనికిమాలిన పథకం అంటూ రాసుకొచ్చారు. ఆ పనికిమాలిన ఐడియా ఎవరిచ్చారు, ఆ సలహా అనేది చాలా దారుణంగా విమర్శించారు. చాలా డెప్త్గా ఆయన అసలు ఆ పీ ఫోర్ పథకం ఎందుకు పనికిరాదు అనేది తేల్చేశారు ఆయన రాతలను బట్టి. ఇక వెంటనే మళ్ళీ రాజధాని అమరావతి రైతులకు సంబంధించి అమరావతి భూములు ఇచ్చిన రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలను తెర మీదకు తీసుకొచ్చారు. అక్కడ అధికారుల లోపాన్ని Chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కొన్ని నిబంధనలు విధించి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. అలాగే తర్వాత రెండేళ్లలో ఇస్తాను అని రెండు వేల పదహారులో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లు డెవలప్ చేసిస్తారు, హామీ హామీ ఇంకా ఎందుకు నెరవేర్చలేదు అనేది కూడా ఓపెన్గా ప్రశ్నించారు. ఒక రకంగా దీనికి ప్రతిపక్షాలు విమర్శిస్తే సమాధానం చెప్పాలి. అదే సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళ సొంత పత్రికగా చెప్పుకునే ఆంధ్రజ్యోతి కూడా అలా ప్రశ్న వేసింది అంటే సమాధానం కాదు, ముందు ఇమీడియట్గా ఆ సమస్యని పరిష్కరించాలి. ఎందుకంటే అక్కడ సమస్య లేదు అని చెప్పడానికి ఏమీ లేదు. ఇంకా సమస్య లేదు అని చెప్తే ఆంధ్రజ్యోతితో యుద్ధం చేసినట్టు అవుతుంది, ఆంధ్రజ్యోతి మీద యుద్ధానికి సిద్ధమైనట్టు అవుతుంది. అదేం లేదు మీరు రాసిన తప్పు అని చెప్పే ధైర్యం ఉందా? తప్పు అని చెప్తే మేము తప్పు రాసాం అని ఒప్పుకుంటారా? ఖచ్చితంగా ఒప్పుకోరు. అందుకని తప్పు అని వీళ్ళు చెప్పరు, రాసింది తప్పు అని వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే అక్కడ నిజమే, కరెక్టే, వాళ్ళు రాసింది అబద్ధం కాదు. ఆ వాస్తవాన్ని వీళ్ళు అంగీకరించాలి, అక్కడ ఉన్న సమస్యని ఇమీడియట్గా పరిష్కరించాలి. కానీ సాధ్యమవుతుందా, సాధ్యం అవదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. దాని మీద ప్రతిపక్షం ఏం మాట్లాడుతుంది అనేది కూడా వరుసగా ఒక పక్క పీ ఫోర్ గురించి, ఇంకో పక్క రాజధానికి రైతులు ఇచ్చిన భూముల మీద విధించిన నిబంధనల గురించి, తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు ఇంకెన్నాళ్ళు ఇస్తారు అని చెప్పి రైతులు ఆవేదనని, రైతు ఘోషని Chandrababu నాయుడు గారి ముందుంచే ప్రయత్నంలో ఒక రకంగా ఆంధ్రజ్యోతిని అభినందించాలి. చాలా అద్భుతంగా రాశారు, చాలా కరెక్ట్గా రాశారు. రైతుల తరపున ప్రభుత్వాన్ని చాలా గట్టిగా నిలదీసి, నిగ్గదీసి ప్రశ్నించారు. మరి ఆ రియాక్షన్ ఎలా ఉంటుందనేది చూడాలి.